Pushpa 2 ఈ తొక్కిసలాట మీద సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన అన్ఫార్చునేట్గా ఒక మహిళ రేవతి ప్రాణం కోల్పోయింది. వాళ్ళ అబ్బాయి ఈరోజు అంటే 4వ తారీఖు నాడు మధ్యరాత్రి హాస్పిటల్లో జాయిన్ చేస్తే కిమ్స్ హాస్పిటల్లో ఈరోజు 23వ తారీఖు సాయంత్రము 5 గంటలకు కూడా అతను క్రిటికల్గానే ఉన్నాడు. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సీఎంగా, లీడర్ ఆఫ్ the అసెంబ్లీగా, ఒక senior MIM floor leader Akbaruddin గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ వారు point by point, point by point Telangana government, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ గవర్నమెంట్ ఒక స్టాండ్ క్లియర్గా చెప్పారు. అంటే అది గవర్నమెంట్ నిర్ణయం on the floor of the house. అన్యూన్యంగా, అన్ఎక్స్పెక్టెడ్గా, అన్యూజువల్గా ఒక ప్రైవేట్ వ్యక్తి మీడియా సమావేశంలో అడ్వకేట్ని పక్కన పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం మీద ఒక దాడి చేశాడు. allu arjun అండ్ అల్లు అరవింద్, మీరు ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పాలనుకున్నారు? అంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణని మీరు టార్గెట్ చేద్దామనుకుంటున్నారా? పైపెచ్చు మళ్ళీ సింపతి క్రియేషన్ కోసము క్యారెక్టర్ అసాసినేషన్ అంటున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలంగాణ గవర్నమెంట్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారు. 4.5 కోట్ల ప్రజలు తెలంగాణ. ఆఫ్టర్ ఆల్ మీరు ఒక ఇండివిజువల్, ఒక ప్రైవేట్ ఫ్యామిలీ. దాని తర్వాత మళ్ళీ మీరు బ్లాక్మెయిలింగ్, మేము హైదరాబాద్ వదిలిపెట్టిపోతాం, వెళ్ళండి. కానీ 1983లో మీ తాతగారికి ఇచ్చిన భూములు, దాంతోపాటు ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చిన భూములు లెక్కలు తీద్దాం. ఆ రోజు ఎన్ని ఎకరాల భూములు ఇచ్చారు, వెళ్ళండి, అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి, ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకి మీరు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళండి. మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు, బలవంతం పెట్టుకొని మీ కాళ్ళు గడ్డాలు పట్టుకొని ఎవరు లేరు. తెలంగాణలో మెరిట్ ఉంది, టాలెంట్ ఉంది, మా దగ్గర కూడా కళాకారులు ఉన్నారు. వెళ్ళండి మీరు ఎక్కడికైనా పోతే బాలీవుడ్కి పోతారా, హాలీవుడ్కి పోతారా, ఇంకెక్కడికి పోతారో పోండి. కానీ ఈ భూములు హ్యాండ్ ఓవర్ చేసి పోవాలి. మీకు ఇచ్చిన ఫిలిం నగర్లో ఇచ్చిన, జూబ్లీ హిల్స్లో ఇచ్చిన ఆ ఇండ్లన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళండి. అంతేగాని బ్లాక్మెయిల్ చేస్తే ఖబర్దార్ Allu Arjun, you are just an individual.
నా ఉద్దేశంలో నువ్వు ఒక సినిమాలో ఒక యాక్టర్వి మాత్రమే, ఫిలిం ఇండస్ట్రీలో. ఆ హీరో అనేది కూడా ట్యాగ్ కాదు. నువ్వేదో ఇంకా భ్రమలోంచి వస్తలేవు, పుష్పరాజ్ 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 అని. నువ్వు ఒక పుష్ప అంటే ఏంటిది? అదొక పువ్వు. షేక్స్పియర్ గారు క్లియర్గా చెప్పారు, మీరు ఏ పేరుతోటైనా పిలవండి, పువ్వు పువ్వే, a flower is a flower only. కాబట్టి మేము క్లియర్గా చెప్తున్నాము. సరే, ఓయూ జేఏసీ వాళ్ళు ఏదో దాడి చేశారంటున్నారు. వాళ్ళు దాడి కాదు అది, వాళ్ళు మీకు దగ్గరికి వచ్చి డిమాండ్ చేయడానికి వచ్చారు, ఒక రిక్వెస్ట్ ఇవ్వడానికి వచ్చారు. ఆ కుటుంబ సభ్యులకు 25 లక్షలు ఇస్తామన్నారు, 3 వారాలు అయింది, ఒక రూపాయి ఇయ్యలేదు. కానీ మీరు వాళ్ళని గంట గంటన్నర నిలబెట్టి మీ యొక్క సిబ్బంది ప్రైవేట్ సెక్యూరిటీ తోటి అవమానపరిచారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చింది రిక్వెస్ట్ మోడ్లో వచ్చారు, కానీ వాళ్ళని అవమానపరిస్తే మా Telangana గడ్డను అవమానపరిచిందని చెప్పి రివోల్ట్ అయ్యారు. allu arjun క్లియర్గా మీరు గుర్తుంచుకోండి, ఉద్యమం టైంలో కూడా మిమ్మల్ని ఎవరిని ఎవరు ఏమనలేదు. ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా జేఏసీ పరువు తీయకియ్యాలా, మీకు ఏమీ జరగలేదు అక్కడ. మ్యాక్సిమం ఉంటే ఒక 4 పూల కుండ్లు ఖరాబ్ అయి ఉంటాయి, ఏమైనా అవుతుంది. అక్కడ మీ మీద దాడి చేయలేదు, వాళ్ళ ఉద్దేశం కూడా దాడికి రాలేదు. కాబట్టి మీరు పొలిటికల్గా మైలేజ్ పొందాలనుకుంటే ఖబర్దార్ allu arjun. ఇంకోటి, ఈ ట్రెడిషనల్ పొలిటికల్ పార్టీస్, మీరు దీంట్లో పొలిటికల్ కాంట్రవర్సీ చేయకండి. ముఖ్యమంత్రి గారు ఒక లైన్ తీసుకున్నారు, అది గవర్నమెంట్ లైను. మీకేమైనా భేషజాలంటే రండి, మేము ప్రెస్ క్లబ్లో మాట్లాడదాం, ఇక్కడ ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెడదాం. కానీ మీరు పోయి ట్విట్టర్లో ఇప్పుడు లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీరు నేషనల్ పార్టీ, రూలింగ్ పార్టీ, ఇప్పుడు రేపు మీకు ఢిల్లీలో ఇలానే చేస్తే ఊకుంటారా? Telangana మాతకు అవమానం చేసినట్టు భారత మాతకు అవమానం చేసి ఊకుంటారా? మీరు మైలేజ్ 4 ఓట్లు వస్తాయని చెప్పి మాట్లాడకండి. రేవతి వాళ్ళ ఫ్యామిలీ ఆర్యవైశ్య, ఆమె కూడా హిందువే, మీరెందుకు ఆమెకు వైపు ఓట్లేదు? కాబట్టి మీరు ఒక 4 ఓట్ల కోసము రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేయడం అనేది కాదు, కరెక్ట్ కాదు. నేను ఒక న్యూట్రల్ వాయిస్గా 4వ తారీఖు నుంచి కొట్లాడుతున్నాను ఈ సమస్య మీద. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, కానీ నాకు Telangana, Telangana గడ్డ, Telangana తల్లి అంటే ప్రేమ కాబట్టి నేను చెప్తున్నాను. ఇక ఈ బీఆర్ఎస్ వాళ్ళు మీరు అసలు ఎక్కడున్నారు? ఈమె ఎక్కడ పోయింది? కల్వకుంట్ల కవిత ఏమమ్మా, రేవతి కనపడతలేదా? ఆమె మరణం కనపడతలేదా? ఆమె బిడ్డ తావు బతుకుల్లో ఉంటే పోవడానికి నీకు మనసు ఒప్పలేదా? రాజకీయాలకేమో Telangana కావాలి, బతుకమ్మ కావాలి. కానీ 4 అడుగులు వేసి కిమ్స్కు పోదాము, లేకపోతే ఆ భాస్కర్ని కలుద్దాము, డబ్బులు ఇద్దాము అనే ఇంగిత స్థాయి లేకుండా పైపెచ్చు రేవంత్ రెడ్డి గారి మీద దాడా, ముక్కోటి దాడా, నాన్ సెన్స్. మీ పాలిటిక్స్ వేరే దగ్గర చేసుకోరి, కానీ బయట వాడు వస్తే, ఒక ఆంధ్ర వాడు వస్తే ఖబర్దార్, నాలాంటి ఇంటలెక్చువల్స్ బయటకు వస్తాం మేము లాగా. We will fight legally. This is a individual Allu Arjun versus government of Telangana. Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో ప్రెస్ మీట్ పెడితే, స్టేట్మెంట్ చేస్తే ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తాడా? పైపెచ్చు తెలంగాణ గవర్నమెంట్ మీద ఆరోపణలు చేయటము, అది కూడా 100% ఎగనెస్ట్ the facts. ఇవాళ తెలంగాణ పోలీసులు మొత్తం దూద్ కా దూద్ పానీ కా పాది 9 minutes video release చేసి స్టెప్ వైజ్ చేశాడు. ఏమాత్రం తెలంగాణ సోయి ఉండోడు ఎవడైనా వాడు కామన్ మ్యాన్ కావచ్చు, సీఎం కావచ్చు, ఇంకా కేంద్ర మంత్రి కావచ్చు, తెలంగాణ బ్రాండ్ మీద ఎవరైనా దాడి చేస్తే ఖబర్దార్, తాట తీసేస్తాం. సివి ఆనంద్ గారు కూడా అదే చెప్పిండ్రు. కాబట్టి నేను ఇటు సీఎం గారిని అభినందిస్తున్నాను, మన పోలీసుల్ని అభినందిస్తున్నాను. కానీ ఎందుకో ఇంట్లో ఏమంటారు, ఓ డట్టి వాటర్లో చేపల్ని ఫిషింగ్ చేసినట్టు ఈ నాన్సెన్సికల్ పొలిటికల్ పార్టీస్, బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా వాళ్ళు 4 ఓట్లు వస్తాయని వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే తెలంగాణ సమాజం అంతా ఒకటై తీయాల. ఇంకోటి, వీళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బ్లాక్మెయిలింగ్, మేము ఏదో వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని క్లియర్గా చెప్తున్నాను, వెళ్ళిపోండి, మీ ఆస్తులన్నీ మాకు గవర్నమెంట్కి అప్పచెప్పండి, ఎందుకంటే అవన్నీ మీకు ఉచితంగా సబ్సిడీగా ఇక్కడ ఇచ్చారు. మీకు వేరే దగ్గర బాంబేకి వెళ్తామంటే ఫ్యూచర్ ఉంది, చెన్నైకి వెళ్తామంటే ఫ్యూచర్ ఉంది, పక్క రాష్ట్రమైన అమరావతికి వెళ్తామంటే ఫ్యూచర్ ఉందంటే ఎవరు మిమ్మల్ని ఆపట్లేదు. కానీ బ్లాక్మెయిల్ చేయకండి, తెలంగాణ మీద దాడి చేయకండి. చేస్తే మాత్రము మేము ఒకటే చెప్తున్నాం, న్యాయపరంగా పోట్లాడే వాళ్ళు ఎంతోమంది మేధావులు, జర్నలిస్టులు, అడ్వకేట్స్, ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. కాబట్టి ఇది మరో ఉద్యమంగా దాడి తీయకండి. ఏదో మీరు సినిమా తీశారు, అది ఆడిందా ఆడలేదో మాకు సబ్జెక్ట్ సంబంధం లేదు, ఏదో పోయావు అక్కడ, నువ్వు తప్పు చేశావు, నువ్వు ప్రైమ్ అక్యూజ్డ్వి, ఇంటరిమ్ బెయిల్ మీద ఉన్నావు, ఎక్కువ మాట్లాడితే ఈ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో ఆ బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషన్ వేసి మళ్ళీ మిమ్మల్ని జైలుకి పంపిస్తుంది. ఏదో మీరు దయాదాక్షిణ్యాలు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నావు allu arjun. కాబట్టి be as a interim bail accused ఆ స్టేటస్లో ఉండు, అంతేగాని నా ఈ ముసలి కన్నీళ్ళు కార్చకు.
నా క్యారెక్టర్ అసాసినేషన్ అన్ని తర్వాత చూసుకుందాం. నీకు ఎంత క్యారెక్టర్ ఉంది, దాన్ని ఎలా ఎవడు అసాసినేట్ చేశాడు ఏంది, అది సబ్జెక్ట్, డిఫరెంట్ సబ్జెక్ట్. లేదు అంటే నువ్వు ఎవడు అసాసినేట్ చేశాడు నీ క్యారెక్టరు, వాని మీద క్రిమినల్ అండ్ సివిల్ డిఫమేషన్ అయ్యి, అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చెవాకులు పేలకు Telangana గవర్నమెంట్ మీద, మరీ ముఖ్యంగా మా ప్రియతమైన ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద. ఆయన క్లియర్ స్టాండ్ చెప్పిండు. అక్కడ ఒక ప్రాణం పోయింది, ఇంకొక అతను చావు బతుకులో ఉన్నాడు, ఇది గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంది, నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి, ఓన్లీ allu arjun రావడంతో అక్కడ తొక్కిసలాట అయింది అని క్లియర్గా 1 by 1 by 1 11 minutes explain చేస్తే, నువ్వు వచ్చి మీ నాయనని పక్కన కూర్చోబెట్టుకొని, మీ అడ్వకేట్ని పక్కన కూర్చోబెట్టుకొని Telangana గవర్నమెంట్ మీద, ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసేంత కెపాసిటీ వచ్చిందా నీకు? ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి be careful and don't venture and don't do this type of misadventure on Telangana government and Telangana people. నువ్వు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో, బట్ తట్టా బుట్ట చదువుకో, నిన్ను ఎవడు ఆపట్లేదు.